మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి రాజధాని Amaravati పర్యటన రాష్ట్ర ప్రజలను తీవ్రంగా నిరాశపరిచింది. కనీసం గతంలో వచ్చినప్పుడు శంకుస్థాపనకు పార్లమెంటు మట్టి, యమునా నది నీటిని తీసుకొచ్చాడు. ఈసారి అది కూడా లేదు. ఒట్టి చేతులతో రావడం జరిగింది, పోవడం జరిగింది. ఇది ఎలా ఉందంటే, పుల్లన్న పులివెందుల సంతకు రాను వచ్చాడు, పోను పోయాడు, ఒట్టి చేతులతో అన్నట్టుగా తయారైపోయింది. విభజన చట్టంలో section ninety four sub section three ప్రకారంగా కేంద్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి సచివాలయం కానీ, అసెంబ్లీ కానీ, రాజ్భవన్ కానీ, హైకోర్టు కానీ మిగతా మౌలిక సదుపాయాలకు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా ఇవ్వాలి. అది చట్టం చెప్తా ఉంది. కానీ ఒక్క పైసా కూడా ఇవ్వలేదు, అనౌన్స్ చేయలేదు. దీంతో పాటు రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా గురించి ప్రస్తావనే లేదు. కడప జిల్లాలో శైలాధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ఊసే లేదు. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ ప్రస్తావనే లేదు. దుగరాజపట్నం ఓడరేవు గురించి కానీ, కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కానీ, ఏ విషయాల గురించి కూడా చట్ట ప్రకారంగా ఇవ్వాల్సిన దాని గురించి ఏమాత్రం ప్రస్తావించలేదు. ఓవరాల్గా ప్రధానమంత్రి గారి పర్యటన రాష్ట్ర ప్రజలను పూర్తిగా నిరాశకు గురిచేసింది.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్, మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.